ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఘనంగా బ్రహ్మర్షి పత్రీజీ అమృతోత్సవం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు భగవద్గీత ధ్యాన జ్ఞాన యోగ శిక్షణ. నారాయణపేట జిల్లా మరికల్లోని పలు స్కూళ్లలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం. నిజామాబాద్ జిల్లా అమ్దాపూర్ గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ధ్యాన శిక్షణ తరగతులు. నంద్యాల జిల్లా ఎం కృష్ణాపురం గ్రామంలోని శివాలయంలో నలభై ఒక్క రోజుల ధ్యాన ఆత్మజ్ఞాన సదస్సు. గుంటూరు జిల్లా మల్లారం గ్రామంలోని ఓం సాయి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఆర్య వైశ్య కళ్యాణ మండపంలో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ అమృతోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో హిమాలయ యోగి శ్రీ శ్రీ సంత్ సదానందగిరి మహారాజుచే ధ్యానం హిమాలయ విజ్ఞాన కార్యక్రమం అద్భుతంగా నిర్వహించబడింది. అనంతరం నిర్వహించిన సంగీత నాద ధ్యానం అందరినీ అలరించింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Dhyanarathna Velagapudi Lakshmanarao, Vasavi club founder Sujatha, Vasavi club president Vallamkonda Sivamani పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆకురతి శంకర్రావు, వల్లభనేని వాణి, దీపాల సాంబశివరావు, శివనాగరాజ్, సారథి బాబు, సుబ్బారావు, హరికృష్ణ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
వారి యొక్క పత్రిజీతో వారికి ఉన్నటువంటి అనుబంధాన్ని షేర్ చేసుకుంటారు.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, మరి శ్రీ సంత్ సదానంద గిరి మహారాజు గారికి, ఇక్కడికి వచ్చిన ధ్యాన మిత్రులందరికీ ధ్యానాభివందనం.
అనంతపురం జిల్లా పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్బరత్నమ్మ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, పౌర్ణమి విశిష్టత గురించి, అలాగే వేద వ్యాస మహర్షి గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత సుబ్బరత్నమ్మను పిరమిడ్ నిర్వాహకులు పాండురంగయ్య, విజయలక్ష్మీదేవి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అరవై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
మనలో రాక్షస గుణాలు ఉంటాయి, దైవిక గుణాలు ఉంటాయి. ఎప్పుడైతే మనము నెగటివ్గా ఆలోచిస్తామో, అంటే వ్యతిరేక భావనలతో ఆలోచిస్తూ వ్యతిరేకాన్ని మనము ప్రోత్సహిస్తూ ఉంటామో, అప్పుడు మనలో ఉండేటటువంటి అసుర గ్రంథులు, ఈ కోపము, లోపం, కోపం ఊరికి వస్తుంది. ఇప్పుడు రమ్మంటే వచ్చిందా మీకు? లేదు. ఇప్పుడు ఉన్నట్లుండి టక్కన ఎవరైనా వచ్చి మన చంపదెబ్బ పగలగొట్టినారనుకోండి, ఎట్లా వస్తుంది రియాక్షన్? ఆ రియాక్షన్ ఎట్లా వస్తుంది? లోపల స్పందన, లోపల స్పందన, స్పందనలు జరుగుతుందన్నమాట. ఏది కూడా, ఏ కర్మ కూడా స్పందిస్తేనే అది క్రియగా మారి ఫలితం కిందికి వస్తుంది. స్పందించకపోతే ఫలితం కిందికి రాదు. ఏ భావానికైనా కూడా మనము లోపల చాలా మంచిదానకు స్పందిస్తాం, చెడ్డదానికి స్పందిస్తాం. మంచిదానికి స్పందించినప్పుడు దైవిక గ్రంథులు, మనలో ఉండే దైవిక గ్రంథులు యాక్టివేషన్ అవుతాయి. ఆ దైవిక
గుంటూరు జిల్లా మల్లారం గ్రామంలోని ఓం సాయి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ జ్ఞానబోధన కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ వెంకటేశ్వరరావు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో మనిషిలో ఎలాంటి మార్పులు చేకూరుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
పన్నెండేళ్ళు ఎనభై నాలుగు అంతేగా. పన్నెండు ఎందులు నేను చదివిన ఐదో క్లాస్. ఇక్కడ ఏమైనా తప్పులుంటే చెప్పండి మీరు.
మేము చదివింది కూడా అంతే.
పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది,
హర్షాన్ని వెళ్ళమను.
పన్నెండు పదులు నూట ఇరవై, పన్నెండు పదకొండులు నూట ముప్పై రెండు, కరెక్టేనా? పన్నెండు పన్నెండులు నూట నలభై నాలుగు, అంతేనా?
ముందంటారు
అసలు మనం ఇంత దూరం ఎప్పుడైనా వెళ్ళామా?
వెళ్ళాల.
రచ్చ వేసింది. పన్నెండు ఒకట్ల పన్నెండు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు మూడు ముప్పై ఆరు, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, పన్నెండు ఐదు అరవై, పన్నెండు ఆరు డెబ్బై రెండు, పన్నెండు ఏళ్ళు ఎనభై నాలుగు, పన్నెండు ఎనిమిది తొంభై ఆరు, పన్నెండు తొమ్మిది నూట ఎనిమిది.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు పాటలు, భగవద్గీత, ధ్యాన జ్ఞాన యోగ శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కాశీ విశ్వనాథ్, లక్ష్మయ్య, యోగా గురూజీ పాల్గొని చిన్నారులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. అలాగే భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు, చిన్నారులు పాల్గొన్నారు.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం లోకానాం సమస్త సుఖినో భవంతు. లోకానాం సమస్త సుఖినో భవంతు. లోకానాం సమస్త సుఖినో భవంతు. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. భూమాతకు నమస్కారం చేసుకోండి. తల్లి, తెలిసే తెలియకో ఎన్నో తప్పులు చేస్తుంటాము, మీ బిడ్డలాంటి వాళ్ళను మమ్మల్ని క్షమించమని మనము ఆ మాతను వేడుకోవాలి. మన తల్లి తండ్రి అయిన తర్వాత భూమాత. భూమాత చాలా ఓర్పు అయిన ఆ మాతకు మనము ఏమి ఎంత ప్రదక్షిణం చేసినా కానీ తక్కువే. నేను ఇంట్లో తల్లిదండ్రుల గురించి పాంప్లెట్ కొట్టేసి తెస్తామనుకున్నాను, మర్చిపోయింది. తల్లిదండ్రుల గురించి మామూలుగా ఇట్లా ఏదైనా ఫంక్షన్.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. పలు ఉపమానాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
సొంతంగా ఒక ఇల్లు కట్టమన్నాడు. ఒక్క కూలీ కూడా పెట్టుకోకుండా ప్రతి ఏమి సొంతంగా నువ్వే రాళ్ళు మోసుకొని వచ్చి ఒక పెద్ద ఇల్లు కట్టమన్నాడు. అలా ఇల్లు కడితేనే నీకు జ్ఞానం నేర్పిస్తానని చెప్పినాడు. సరే, గురువు మాట విని, ఎందుకంటే నేను నా కర్మను కడుక్కోవాలి, నా యొక్క పాపాన్ని కడుక్కోవాలి, నేను చేసింది తప్పని ఎప్పుడైతే పశ్చాత్తాపడినాడో ఆ పశ్చాత్తాపడడం వల్ల ఆ పనులు చేయడానికి వెళ్ళాడు. సొంతంగా ఇల్లు కట్టినాడు. అసలుకి సొంతంగా రాళ్ళు గట్లు పెద్ద పెద్ద రాళ్ళు మోసుకొని వచ్చి బిల్డింగ్ బాగా కట్టాడు. బిల్డింగ్ కట్టాడు. కట్టేసిన తర్వాత వెళ్ళి కష్టపడి ఇంక బాధపడి అట్లా ఇట్లా వెళ్ళి గురువు దగ్గరికి వెళ్ళి పోయినాడు. గురువు దగ్గరికి పోయి, గురువర్య ఇల్లు కట్టా అంటే గురువు దగ్గరికి వచ్చి చూసి, ఏం బాగా కట్టలేదు, మొత్తం కూల్చేయండి.
ఒడిశా రాష్ట్రం ఛత్రపూర్లోని ప్రతిభా కాలేజీలో పిరమిడ్ మాస్టర్ ఏసీపీ విజయ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు మాస్టర్ ఏసీపీ విజయ్. ధ్యాన సాధనతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. ప్రతి విద్యార్థి కూడా ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల యాభై మందికి పైగా విద్యార్థులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు. నారాయణపేట జిల్లా మరికల్లోని గవర్నమెంట్ స్కూల్ బాలికల గురుకుల విద్యాలయం వెంకటసాయి భారతి ప్రైవేట్ స్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో నర్వా పిరమిడ్ మాస్టర్లు బంగ్లా ఆంజనేయ రెడ్డి, సత్యనారాయణ రెడ్డిలు ఉపాధ్యాయులకు విద్యార్థులకు ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యాన సాధనతో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, రోగ నిరోధక శక్తి పెరుగుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు చెన్నారెడ్డి, లక్ష్మీకాంత్ రెడ్డి, నాగరత్న, గీత, శ్రీలత, నరసింహయ్య, అమరేందర్, జ్యోతి, రాధిక తదితరులు పాల్గొన్నారు.
ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు చేయండి. ధ్యానం ద్వారా ఏకాగ్రత, ధ్యానం ద్వారా జ్ఞాపక శక్తి, ధ్యానం ద్వారా బుద్ధి కుశలత, ధ్యానం ద్వారా మనోస్థైర్యము, ధ్యానం ద్వారా రోగ నిరోధక శక్తి, ధ్యానం ద్వారా నాడి మండల శుద్ధి, ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత, ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యము, ధ్యానం ద్వారా బహుళ ప్రయోజనాలు, ధ్యానం ద్వారా చదువుల పరమైన లాభాలు, ధ్యానం ద్వారా ఆరోగ్యపరమైన లాభాలు, ఎన్నెన్నో లాభాలు.
ఒక లక్ష్యం చేరుకోవడానికి ధ్యానం ఒక గమ్యంగా నిర్దేశిస్తుంది. కనుక ప్రతిరోజు పది నిమిషాలు ధ్యానం చేయండి. పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులకు మానసిక ఒత్తిడి నుంచి బయటపడతాం. ప్రస్తుతం శరీరంలో ఉన్నటువంటి రోగాలు తొలగిపోతాయి. శ్వాసను గమనిస్తూ ఉందాం. ఏ ఆలోచన వచ్చినా కట్ చేస్తూ మళ్ళీ శ్వాసను గమనిస్తూ ఉందాం.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో గుంటూరులోని తూనుగుంట్ల నాగమల్లేశ్వరి గారి నాలుగో అంతస్తులో బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మిచి ఒకరోజు ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి. ధ్యాన సాధనతో మనిషిలో చోటు చేసుకునే మార్పుల గురించి చక్కగా వివరించారు. అలాగే అనేక అంశాలు వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. నిజామాబాద్ జిల్లా అమ్దాపూర్ గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు సారథ్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యానం గొప్పతనం గురించి చక్కగా తెలియజేశారు పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు. మహాపురుషులందరూ ధ్యానం చేశారని తెలిపారు. ధ్యానంతో విద్యార్థుల్లో మానసిక ప్రశాంతత, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని తెలియజేశారు. ధ్యాన సాధనతో జీవితంలో అద్భుత విజయాలు సాధించవచ్చునని వివరించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సూర్యకుమార్, పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు, పిరమిడ్ మాస్టర్ లక్ష్మి పాల్గొన్నారు.
ధ్యానమే, షిరిడి సాయిబాబా చేసింది ధ్యానమే, నిజామాబాద్ మల్లన్న స్వామి చేసింది ధ్యానమే, నందిపేట పరుగుట స్వామి చేసింది ధ్యానమే. ఇంకా ఒకే ఒకటే నిమిషం నిటారుగా కూర్చోవాలా, ఒకటే నిమిషం, రెండు నిమిషాల ధ్యానం సరిపోదు. ఇలా ఉంటుందని అవగాహన కనిపిస్తున్నా. ఈ రోజు నుంచి మీరు ప్రశాంతంగా ఒక పద్ధతితోటి ఇలా ఉండాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. శ్వాసను అబ్జర్వ్ చేస్తే ఆలోచనలు వెళ్ళిపోతాయి. ఆలోచనలు పోతే శూన్య స్థితి పోతాం. శూన్య స్థితిలో ప్రశాంతమైన స్థితి మనకు ఏకాగ్రత, ఆనందము, సంతోషం మన అంతరంగంలో ఉంటాయి. కాబట్టి అలా కళ్ళు మూసుకొని సహజంగా జరిగే శ్వాసను గమనించాలి. ధ్యానం ఎప్పుడైనా చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు, ఏ సమయమైనా మంచి సమయమే, ఏ ప్రదేశమైనా మంచి ప్రదేశం. బస్సులు కానీ రైలు కానీ ప్రయాణం చేసేటప్పుడు కూడా కళ్ళు మూసుకొని సహజంగా జరిగే శ్వాసను గమనిస్తే చాలు. సర్వరోగ నివారిణి, సకల భోగకారిణి, సత్యజ్ఞాన ప్రసాది. ఎంత గొప్ప ధ్యానం. ఇంకా ten seconds. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. నెమ్మది చేతులు కళ్ళ మీద పెట్టాలి. కాళ్ళు చిరునవ్వుతో చూడండి.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఇరవై ఒక్క రోజుల సామూహిక ధ్యాన కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో పదకొండవ రోజు జ్ఞానదాతగా senior pyramid master Battalapalli Kondanna పాల్గొని ధ్యానం గొప్పతనం గురించి అద్భుతంగా వివరించారు. జీవించి ఉన్నంత కాలం వరకు ధ్యానం చేయాలని సూచించారు. అలాగే మహాభారతంలోని పలు ఉదాంతాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు అర్జునుడు. కాబట్టి అంత పెద్ద కురుక్షేత్ర సంగ్రామములో ఐదు మంది చేత కురుక్షేత్ర సంగ్రామం గెలుపు గెలిచి వాళ్ళే రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. నూరు మంది ఉన్న కౌరవులు మొత్తం అంతా మటాష్. మరి ఈ విధంగా మనం కూడా భగవద్గీతను ఒక్క శ్లోకం తెలుసుకున్నా కానీ మన జీవితం ధన్యమంటాడు. మనకంటూ మళ్ళా జననము లేదు అంటాడు, జన్మే లేదు, ఇదే కడసారి జన్మ అంటాడు. మరణం ఉందే, మనం పుట్టాం కదా, ఖచ్చితంగా చావాల్సింది. మన చచ్చినవాడు మన పునర్జన్మ ఉంది, మనకు మాత్రం లేదు అంటాడు. కానీ మీరందరూ మళ్ళా ధ్యానం రాకపోతే లే, జీవితాంతము సత్యేంద్రం నా గొంతులో పానం ఉన్నంత వరకు నేను ధ్యానాన్ని మరవను సార్ మనము ప్రతిజ్ఞ చేయాల. స్కూల్లో పిల్లలు చెప్తారు చూడు, భారతదేశ.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. బ్రహ్మర్షి పత్రీజీ మనకు అందించిన గొప్ప వరం ధ్యానమని తెలియజేశారు. ధ్యాన సాధనతో అనేక మానసిక రుగ్మతలు తొలగిపోతాయని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మంది పైగా ధ్యానులు పాల్గొన్నారు.
P S S M Veeravasaram మండలం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ తిరుమాని బ్రహ్మం పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా తన ధ్యాన అనుభవాలను తెలియజేశారు. అలాగే భక్త తుకారం సినిమా పాటలలోని అర్థాలను వివరించి భగవద్గీత శ్లోకాలను రాగయుక్తంగా పాడి అందరితో సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం కార్యక్రమ నిర్వాహకులు జ్ఞానదాత బ్రహ్మంను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు రంగాదాస్, విశ్వేశ్వరరావు, మోహన్, నరసింహారావు, లక్ష్మీ తాయారు, ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
తీర్చే పండులం పచానే చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. మీరు అలసిపోతే నీడనిచ్చినం, చల్లగాలితో ఒళ్ళంతా తడిపినం, ఎగిరే పక్షుల్ని ముద్దాడి పెంచినం, లేడి పిల్లల్ని ఒళ్ళోన దాచినం, అడవికొచ్చిన మునులను సాకినము, బోధి వృక్షమై బుద్ధుల్ని చేసినం, పచ్చాని చెట్టును నేనురా, పాలుగారి మనసు నాదిరా. మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచాలం, మేము కంటికి రెప్పల కాసినాము, మీ ఇంటికి ముందర గడపలం, మీరు రాసుకున్న తెల్ల కాగితం మీకు తెలివి పెంచేటట్టు పుస్తకం, మీ రోగాల నొప్పుల మందులం మీరు కడసారి కాల్చేటి కట్టెలు.
సత్యసాయి జిల్లా బత్తులపల్లిలోని శ్రీ హరిహర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆనంద ఆదివార కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు చంద్ర, పోతులయ్యలు పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లు బత్తులపల్లి రమేష్, హనుమంతులు తమ ధ్యాన అనుభవాలను పంచుకున్నారు. ఆ తరువాత అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో డెబ్బై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
చేస్తే బాగుంటుంది సార్, మీరు ఎందుకు సార్ మా ఆయన పక్కన సతాయిస్తున్నారు? మనం ఏం చేసే కాదు తల్లి, పూర్వజన్మ సుకృత ఫలము. ఆయన చెయ్యి అంటే మా మీద కొడతాడు, నీ మీద కొడతాడు, నా మీద కొడతాడు. నువ్వు నైట్ టైం ఎప్పుడైనా ఆయన పనుకుంటాడు కదా, ఆ టైంలో లేచి పది నిమిషాలు కూర్చొని పనుకో తల్లి, అదే నీకు దావ చూపుతుంది అని మేము ఇంకా చెప్ప ఇంకేం చెప్పలేము, మనం ఇంకేం చెప్తాం, చెప్పలేము. ఇంకా ఆమె అట్లా ధ్యానం చేసుకుంటుంది. కొన్ని రోజులు పోయిన తర్వాత మొగుడు కాలు చేయబడిపోయింది. మొగుడు కాలు చేయబడిపోయింది. కాలు చేయబడిపోయింది. ఆయన చూస్తాడు, అయిపోయింది మా ఆయన ఇంకా ధ్యానం చేస్తాడు. ధ్యానం చేస్తాడు కాదు, నేను ధ్యానం చేస్తే కొడతాననే దానికి పడిపోయింది తల్లి. అప్పుడు మన దానికి పడతాను నేను చెప్పను, ఆయన ఏ కర్మలో ఉన్నా నాకేం తెలుసు తల్లి, నిన్న కొడతాను దానికి అంటే ఇప్పుడు ఆయన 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 ధ్యానం చేసుకునే ఆయన ఇబ్బంది లేదు, ఆయన ధ్యానం చేసుకుంటూనే ఉంది. ఆయన ఏమనుకుందంటే శాకాహారిగా కావాలా, వాళ్ళు మాంసాహార శాకాహారులు కావాలని సార్ చెప్పింటే ఆయన ఏం చెప్పింది, శాకాహారి నేను ఏమి తిన్ను, కనీసం మేడం ఆ ప్రకారంగా విపరీతంగా తినేవాళ్ళు కనీసం బ్రెడ్ కానీ తీసుకోవాలి మేడం. రోజు పని అసలు ఏమాత్రం తెలీదు, చాలా ఇది మనుషులు అటువంటి మేడము. కానీ.
చిత్తూరు జిల్లా కె నాగారం మండలం కత్తెరపల్లిలోని జెడ్పీ హైస్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులను విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రవిరాజు, హెడ్ మాస్టర్లు మనోహర్లు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థుల్లో కలుగు ప్రయోజనాలను వివరించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరిగి చదువుల్లో బాగా రాణించగలరని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
శ్వాసని గమనించడమే ధ్యానం. ఏ ఆలోచన వద్దు. ఎంత భాగ్యమో ధ్యానం చేయడం. ముక్కులోన గాలి, ముక్తికి మరి దారి. ఎవరు కళ్ళు తెరవరాదు. ఆఖరి ఒక్క నిమిషము శ్వాసని గమనిద్దాం.
నంద్యాల జిల్లా గోస్పాడు మండలం ఎం కృష్ణాపురం గ్రామంలోని శివాలయంలో నలభై ఒక్క రోజుల ధ్యాన ఆత్మజ్ఞాన సదస్సు ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఇందులో భాగంగా మంగళవారం నిర్వహించిన కార్యక్రమంలో ఆత్మకూరు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో నలభై ఐదు మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
ఆ కొమ్మ మీదకి, ఏ గోడ మీద ఆ గోడ మీదకి చంచలమైనది, చపలమైనది. బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్ అంటారు. పిల్లవాడు స్కూల్లో ఉంటాడు, వాడి మనసంతా ఇంట్లో ఉంటుంది. నాన్న ఏం తెచ్చాడో, అమ్మ ఏం వండిందో ఈ ఆలోచనలే ఉంటున్నారు. ఈ మనసును పరిగెత్తేటువంటి కోతిలాగా పరిగెత్తేటటువంటి మనసును ఒక చోటుకు తీసుకొని వచ్చి అది చిత్తం చెదరని చిత్తముతో నిశ్చలమైన స్థితిలో ఉండేటట్టుగా చేసేటువంటిది ఈ యొక్క ధ్యానం అన్నమాట. ఈ యొక్క మనసు శూన్య స్థితిలో ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడు.
పశ్చిమ గోదావరి జిల్లా వేల్పూరు గ్రామంలోని శ్రీ పతంజలి మహర్షి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ గాయత్రి ఉపాసకులు నరేంద్ర ముదల్కర్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. ధ్యాన గ్రామీణంలో భాగంగా పదకొండు రోజులు పదకొండు గ్రామాల్లో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో రెండవ రోజు గన్నవరం మండలం జక్కుల నెక్కుల గ్రామంలోని శివాలయంలో ధ్యాన శిక్షణ కార్యక్రమం సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాగ రమాదేవిచే నిర్వహించబడింది. ఈ సందర్భంగా ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. అనంతరం గ్రామస్తులు తమ అనుభవాలను తెలియజేశారు. పిరమిడ్ మాస్టర్ నాగ రమాదేవి నిర్వహణలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
హేమా.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.